హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు చూస్తున్న యూటీ ఫార్మింగ్ ఛానల్. మీకు అంతకుముందు చెప్పాను ఫీల్డ్ విజిట్ చేస్తున్నాను అని చెప్పేసి. మన సబ్స్క్రైబర్ ఎక్కడైతే పిలవడం జరుగుతుందో అక్కడ కంపల్సరీ వాళ్ళ తోట దగ్గరికి వెళ్ళి చూడడం జరుగుతుంది. వాళ్ళ యొక్క సమస్య తెలుసుకోవడం జరుగుతుంది. వాటికి ఎటువంటి సమస్య ఉన్నా వాటి యొక్క మందులు కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే, ఏదైనా సరే, పప్పాయ గురించి అయినా సరే, మిరపకాయైనా సరే, ఎటువంటి సమస్య అయినా సరే మనం దగ్గరుండి చెప్పడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా సరే ఫీల్డ్ విజిట్ కావాలి అంటే అంటే సరే మీ ఏమైనా పంట సమస్యలు ఉండి ఉంటే ఖచ్చితంగా మనకు చెప్పండి. ఖచ్చితంగా అయితే మనం రావడానికి జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్ టుడే అయితే భద్రాచలం అయితే వచ్చాం మనం. అయితే మన సబ్స్క్రైబర్ పిలవడంతో కాస్త వాళ్ళకి పంట అనుభవం కొంచెం తక్కువ ఉందని చెప్పేసి వాళ్ళు పిలవడంతో ఎంతో రిక్వెస్ట్ చేయడంతో ఈ రోజు రావడం జరిగింది. ఈ రోజు అయితే చూసుకుందాం మనం పప్పాయ పంద్రా నెంబరు చూసుకుందాం. మనం వచ్చేసి భద్రాచలం ఎలా ఉంది పప్పాయ ఫార్మింగ్ వచ్చేసి మనకి. కాయంగా నమస్కారం సార్. నమస్కారం సార్, మీ ఊరి పేరు చెప్పండి.
నమస్కారం. భద్రాచలం,
భద్రాచలం. ఇది ఏ సీడు? మీ పేరు చెప్పండి కొంచెం.
అజ్మీరా వీరు నాయక్.
అజ్మీర వీరు నాయక్. సీడ్ వేసుకున్న సీడ్ పేరు చెప్పండి ఒకసారి.
ఇది పంద్ర నెంబర్, ఐదు ఎకరాలు.
పంద్రా నెంబర్ సీడ్. ఎన్ని ఎకరాలు? ఈ పప్పాయ గురించి మీకు ఏమైనా అనుభవం ఉందా అంతకుముందు?
అంతకుముందు రెండు సంవత్సరాలు చేస్తున్నాను.
రెండు సంవత్సరాలు చేస్తున్నారా సార్? ఐదు ఎకరాలు మీరు పప్పాయ ఫార్మింగ్ వేసారు కదా పంద్రా నెంబర్ వచ్చేసి. మీకు ఏమైనా సరే భయంగా ఉందా పంద్రా నెంబర్ వేయడం వల్ల? రెడ్ ఎందుకు వేసుకోలేదు, పంద్రా నెంబర్ ఎందుకు వేసుకున్నావు, కొంచెం డీటెయిల్ చెప్తారా మన సబ్స్క్రైబర్లందరికీ?
పంద్రా నెంబర్ అంటే నేను పది సంవత్సరాలు రెండు సంవత్సరాలు చేస్తున్నా. ఈ నమ్మకం నుంచి బాగానే ఉంది.
రెండు సంవత్సరాలు వేస్తున్నావు.
రెడ్ అయితే రెడ్ అంతకుముందు వేసాను కానీ ఒకసారి వైరస్ వచ్చి మొత్తం గుబ్బలేక మారిపోయింది. దాని రాదు, వైరస్ రాదు.
పంద్రా నెంబర్ వైరస్ రాదా? ఎందుకు రాదు?
దాని ప్రాబ్లం అంతే ఉంది మరి.
తట్టుకునే గుణం ఉంటుంది కాబట్టి పంద్రా నెంబర్కి వైరస్ అనేది రాదు.
రాదు.
వీటి క్రాప్ దశ మనకి చెప్పరా అసలు ఎలా మనకి ఇలా క్రాప్ అనేది రెడ్ లేడీకి తేడా క్రాప్ ఏంటి, పంద్రా నెంబర్కి క్రాప్ డిఫరెంట్ ఏంటి?
ఇది అంటే ఇది బాగా వస్తుంది అనమాట. పంద్రా నెంబర్ ఎలా బాగంటే ఈ నుంచి రెండు మీటర్ల దాకా వెళ్ళిపోయింది అంటమాట.
బాగా అంటే ఎలా మీరు ఒకసారి చేతితో చూపించండి.
బాగానే ఉంటుంది.
మీరు పోయినసారి వేశారు కాబట్టి మీకు అనుభవం ఉంది.
అదే
ఎక్కడ అంటే మనకి కాయ రేట్ వచ్చేసి మనకి ఇది బెస్ట్ చూసుకుంటే బెస్టా, రెడ్ లేడీ చూసుకుంటే బెస్టా?
రెడ్ బెస్ట్ అంటే కాదులే కానీ అంటే కొంచెం ఎక్కువ కాస్తుంది, ఎక్కువ కాస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఎక్కువ కాస్తుంది, దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది.
అది దానివల్ల ఇది యూజ్ చేస్తున్నాం.
మరి ట్రాన్స్పోర్ట్ ఏమైనా ప్రాబ్లం ఉందా మీకు? ఏమైనా ట్రాన్స్పోర్ట్ మన దగ్గర ఉంది కాబట్టి నో ప్రాబ్లం.
ప్రాబ్లం ఏం లేదు. అది
పోయినసారి కూడా మనమే చేయించాం ట్రాన్స్పోర్ట్ కూడా, కాబట్టి ఎటువంటి ప్రాబ్లం అయితే మీకు లేదండి. కాస్త చెట్టు దగ్గర అయ్యేసరికి చెట్లు తోట మొత్తం కూడా మనకి మన మీదే పడుతుంది కాబట్టి మీరు ఏమనుకోకండి, వీడియో కాస్త ఇబ్బందికరంగా ఉంది కాబట్టి. సో మీకు పంద్రా నెంబర్ అనుభవం ఉంది కాబట్టి మీకు నో ప్రాబ్లం అనిపిస్తుంది.
అదే అదే
రెడ్ లేడీ చేద్దాం అని చెప్పి ఇంకా అనుకుంటున్నారు ఏమైనా భవిష్యత్తులో అట్లా నెక్స్ట్ ఇయర్ కానీ?
రెగ్యులర్గా పడదు ఇక్కడ ఇది.
ఎందుకంటే మీరు పంద్రా నెంబర్ అలవాటు చేసుకున్నారు కాబట్టి ఇక్కడనే అలవాటు అయిపోయింది అది.
అదే అదే
సో మనకి రెడ్ లేడీకి వచ్చేసి మనకి ఎలా ఉంటుంది మనకి క్రాప్ డిస్టెన్స్ వచ్చేసి?
కాంబినేషన్ బాగానే ఉంటుంది కానీ దానికి రోగం వస్తుంది ఎక్కువ.
వైరస్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అది
కాస్త ఏదైనా ఉంటా ఏదైనా ఫంగిసైడ్స్ ప్రాబ్లం ఉన్నా కూడా తొందరగా కూడా డ్రాప్ అవ్వడం కూడా జరుగుతుంది మనకి. ఎందుకంటే రెడ్ లేడీకి అదే సమస్య అండి. అలాగని తప్పుగా నేను చెప్పట్లేదు, కాకపోతే ఏరియా ఏరియా బట్టి క్లైమేట్ బట్టి మారుతూ ఉంటుంది. కొన్ని కొన్ని బట్టి మనం దాన్ని ఏం చేయలేము. రెండు పంటలు వేసుకుంటే చాలా బెస్ట్ అండి. ఏమంటే చాలా మంది ఒక ఫైవ్ ఏకర్స్ అనుకో, ఇది ఆపోజిట్ అది ఆపోజిట్ వేసుకుంటే చాలా బెస్ట్ కూడా ఉంటుంది. సో సో మీరు మందులు ఎలా వాడుతున్నారు, ఎవరు చెప్తే వాడుతున్నారు మరి మీరు మందులు?
అంటే మీరు చెప్పిన మీరు చెప్పిన మందులే వాడుతున్నాం.
మేము చెప్పిన మందులే వాడుతున్నారా? మరి ఎలా ఉంది మరి మందులు వచ్చేసి మీకు?
బాగానే ఉంది రిజల్ట్, బాగానే ఉంది.
మరి ఇప్పుడు ఫంగిసైడ్స్ కూడా వచ్చింది మనకి, ఆత్రేయ యూజ్ చేసుకోండి, ఆత్రేయ బ్యాక్టోమైసిన్ యూజ్ చేసుకోండి. ఇలా వస్తే మనకి రాలిపోతా ఉంటుంది ఇది ఒక యాంటీబయాటిక్ అనేది.
ఓకే,
మరి దీనికి వస్తుంది చూడండి ఒకసారి, ఇలా ఇలా వస్తుంది, మచ్చలు వచ్చి మీకు ఇలా రాలిపోద్ది మనకి.
అది మచ్చలు వస్తున్నాయి.
ఒకసారి ఫోన్ సరే పెట్ట ప్లీజ్ అనుకోండి సార్. మరి మీకు దిగుబడి ఎంత అంచనా వేసుకుంటున్నారు? ఇక ఐదు ఎకరాలకి మీరు ఎలా అంచనా వేసుకుంటారు? కాయకు వచ్చేసి మనకి ఎన్ని కాయల దాకా పడుతుంది ఒక చెట్టుకు వచ్చేసి?
ఒక్కొక్క చెట్టుకు అయితే మూడు వందల నుంచి నాలుగు వందల దాకా పడుతుంది.
బా వెరీ గుడ్.
ఒక్కొక్క చెట్టు అయితే వంద నూట యాభై అట్లా. అది అది
ఏది మనకి ప్రాబ్లం లేకుండా ఉంటే, మంచి హెల్తీగా ఉంటే మూడు వందల నుంచి నాలుగు వందల దాకా వస్తుందా?
నాలుగు వందల దాకా పడుతుంది.
అలా వస్తే మనకి రేటు కూడా చాలా బాగుంటుందిగా.
రేటు చాలా బాగుంటుంది, మనం చెప్పలేము కదా రేటు గురించి.
రేటు విషయం మనం అంచనా చేయలేము, ఎందుకంటే ఏ రోజు పచ్చేసారు కాబట్టి ఏ రోజు ఆ రోజే.
అది
మరి మీరు లోకల్ మార్కెట్ అమ్ముతారా, ఢిల్లీ మార్కెట్కి అమ్ముతారా?
ఢిల్లీ, కలకత్తా,
కలకత్తా.
నేపాల్
ట్రాన్స్పోర్ట్ ఎవరు?
ట్రాన్స్పోర్ట్ బీచ్ నాయకనే.
ట్రాన్స్పోర్ట్ మనమే చేయిస్తున్నాం కాబట్టి మన మన ద్వారా డీలర్స్ అయితే ఉంటారు. ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్కి ఎటువంటి భయం కూడా మీకు లేదు. మన బాబాయ్ అందరూ కూడా ఉన్నారు పెద్ద పెద్దలు, కాబట్టి మీకు ట్రాన్స్పోర్ట్ అనే భయమే లేదు. సో ఈ చెట్టు ఏంది ఇలా ఉంది మీకు?
ఇది మగ చెట్టు అనమాట. ఇది
మగ చెట్టు. మగ చెట్టు ఎందుకు వేశారు మీరు?
వేసిన అది ఇంతలోనే వస్తుంది. అది ఇది వస్తే బాగుంటుంది అనమాట కాయకి సపోర్టింగ్.
అంటే మగ చెట్టు రావడం వల్ల ఫీమేల్ కి బెటర్, ఎందుకంటే కొన్ని కొన్ని వస్తాయి మగ చెట్లు. ఒక ఎకరానికి వచ్చేసి వెయ్యి చెట్లు మనకి లేడీ చెట్లు అయితే మ్యాక్సిమం వన్ చెట్లు అనేది మగ చెట్లు వస్తాయి మనకి, ఎందుకంటే వాటి యొక్క ఫ్లవరింగ్ అనేది మనకు వాటికి ఆకర్షణ చేసుకోనికి కాబట్టి మగ చెట్లు అయితే కంపల్సరీ రావాలి. సో మీరు ఇంకా ఎన్ని అంటే సుమారు ఈ సంవత్సరం, సో బాబాయ్ మీరు టోటల్గా ఐదు ఎకరాలకి అయితే మల్చింగ్ మొక్కలు అవన్నీ మందులు యూజ్ చేశారు కదా. సో ఇప్పటిదాకా ఖర్చు ఎంత వచ్చింది మీకైతే?
ఇప్పుడైతే రెండున్నర లక్షల దాకా వచ్చింది.
బా రెండున్నర లక్షల దాకా బాగా ఖర్చు వచ్చింది ఇప్పుడు దాకా.
అవును,
రెండున్నర లక్షలు ఖర్చు చేశారు కాబట్టి చాలా ఇప్పుడు దాకా బెటర్గా అయితే ఉంది. సరే మీ అంచనా ప్రకారం మరి మీరు ఎంత అనుకున్నారు అంచనా? మీరు రెండున్నర లక్షలు ఇప్పుడే అనుకుంటే పోయినసారి కూడా బాగా దిగుబడి వచ్చింది, చాలాసారి పోయినసారి కూడా చాలా రేటు కూడా కలిసి వచ్చింది, ఇరవై నుంచి ముప్పై రూపాయల దాకా పలకడం జరిగింది మార్కెట్ కూడా. సరే ఈసారి మీరు ఎంత అనుకుంటారు టార్గెట్ అయితే? మీ టార్గెట్
టార్గెట్ బాగానే ఉంది. పోయిన సంవత్సరం లాగా రేటు ఉంటే మాత్రం బాగానే వస్తాయి. ఇప్పుడు నలభై యాభై లక్షల దాకా వస్తుంది అనుకుంటున్నా.
నలభై యాభై లక్షలు మీరు అనుకుంటున్నారు, చాలా గ్రేట్ అండి.
అది
ఎందుకంటే మీరు అన్న మాట చాలా గ్రేటు. దగ్గర దగ్గర రెండున్నర లక్షలు అయితే ఖర్చు చేయడం జరిగింది. కాకపోతే ఇంకా వస్తుంది మనకి ఖర్చు అనేది ఇంకా జరుగుతూనే ఉంటుంది. పూత ఆగడానికి, పూత సైజ్ క్రాప్ ఎక్కడ తగ్గకుండా ఉండడానికి, క్రాప్ సైజ్ రావడానికి, పూత ఫ్లవరింగ్ ఎక్కడ ప్రతిదీ కూడా మనకి మెయింటెనెన్స్ ఖర్చు చేయండి.
ఖర్చు వస్తుంది.
మనం ఎటువంటి డ్రిప్ మందులు ఇవ్వకపోతే అక్కడ స్టెప్ అనేది ఆగడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికి రెండున్నర లక్షలు ఖర్చు అయిందంటే ఫైవ్ ఎకర్స్కి అయితే, ఇంకా ఫైవ్ ఎకర్స్ మెయింటైన్ చేయడానికైతే ఇంకో టూ టూ ల్యాక్స్ దాకా మాక్సిమం వన్ అండ్ హాఫ్ నుంచి టూ ల్యాక్స్ అయితే ఖర్చు అవడం అవుతుంది బాబాయ్ మీకైతే. సో ఇంకా దానికి వచ్చేసి ఆయన ఎస్టిమేషన్ బిల్ ఎంత అనుకుంటుండు, దగ్గర దగ్గర నలభై నుంచి యాభై లక్షలు టార్గెట్ అని చెప్పి అనుకుంటుండు.
దగ్గర నలభై నుంచి యాభై టార్గెట్ మామూలు విషయం కాదు అనేది. ఏ పంట వేసుకున్నా కూడా మనం అంత ఈజీగా పప్పాయి వేసుకోవడానికి మీకు బెస్ట్ అనిపిస్తుందా, లేకుంటే ఎందుకు వేసుకున్న బాబు అని చెప్పేసి మీకు ఎప్పుడైనా అనిపించింది తలనొప్పి అనేది? పప్పాయికి ఏదైనా పని మనకి ఎక్కువ ఉంటుందా?
పని ఏమి ఉండదు ఎక్కువ, మామూలుగానే. ఇక మనం ఇట్లా
చాలా మంది చాలా మంది పప్పాయ గురించి చెప్తా ఉంటే వర్క్ ఎక్కువ ఉంటుందా అని అని చెప్పి అడుగుతున్నారు కొంచెం క్యాజువల్ గా.
అదే
మీరు చెప్పండి, పప్పాయి అసలు పనులు ఎట్లుంటది, ఏం పని చేయాలి ఎక్కువగా దీనికి? అంటే మనం మందులు ఎక్కువ వేసుకోవడం ఉంటుందా, లేకుంటే కలుపు మందు ఉంటుందా? సమస్య సమస్య అసలు దేనికి ఉంటుంది?
సమస్య దేనికి ఉండలే అని ఒక కలుపు మందుకు ఒక్కటి సమస్య.
ఆ చిన్న పని కూడా మనం చేయకపోతే నోట్లో అన్ని డబ్బులు ఎట్లా వస్తాయని మనకి నలభై లక్షలు యాభై లక్షలు ఎలా వస్తుంది చెప్పు.
అది
ఆ చిన్న పని కూడా మనం చేయకపోతే కలుపు అనేది నివారణ చేసుకోవాలి. కలుపు ఉంటే మనకి ప్రతిదీ కూడా దోమ అటాక్ అవుతుంది కాబట్టి పూతకాయ మీద డ్యామేజ్ అనేది పడుతుంది కాబట్టి కష్టం కలుపు కలుపు పిచికారీ చేసుకోవాలి. ఉన్న కొంతమంది కల్టివేషన్ లాగా ఉంటే పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు, పౌడర్ లాగా కూడా దున్నుకోవచ్చు మనము. అయితే ఒకటే ఫ్రెండ్స్ మీకు చెప్తున్నాను, కలుపు అనేది మనకి ఒక కాయ ఒక దగ్గర దగ్గర హాఫ్ కేజీ వచ్చేదాకా కూడా కలుపు మందు పిచికారీ చేయాలి. హాఫ్ కేజీ తర్వాత కలుపు మందు పిచికారీ చేయకండి. ఎందుకు అంటే దానికి ఒక చిన్న సలహా మీకు చెప్తాను. కలుపు ఎక్కువ ఈ సైజు వచ్చిన తర్వాత మీరు మంచిగా కలుపు మందు పిచికారీ చేస్తే కలుపు మొత్తం కూడా మనకి నేలకు ఆనుకొని ఆ తర్వాత నీళ్లు మనం కింద అడుగులకు వేస్తాం కదా, నీళ్ళు అనేది డ్రిప్ సిస్టమ్ కాకుండా తర్వాత రెండు నెలల తర్వాత డ్రిప్ కాకుండా మనం అడుగు ఈ మిడిల్ పాయింట్లో వేస్తాం వాటర్. దానివల్ల మనకి చిన్న మంచిగా వాటర్ స్పీడ్కి వెళ్ళకుండా చాలా స్లో స్లోగా వెళ్ళడం జరుగుతుంది. ఇంకోటి మనకి కటింగ్ అయ్యే సమయంలో ఏంటంటే వాళ్ళు కొంతమంది కూలీ వాళ్ళు ఇక్కడ ఈ రెమ్మలు కట్ చేస్తారు. వాళ్ళు ఈ కట్ కదా బాబాయ్, కట్ చేసేటప్పుడు మనకి ఈ కట్ చేయకుండా కింద గడ్డి ఉండడం వల్ల మనకి ఎక్కువ శాతం గడ్డి ఉంటే ఆ గడ్డి మీదే కాయలు వాళ్ళతో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే కాయలు ఎక్కడ డ్యామేజ్ కాకుండా వాళ్ళు కట్ చేయడం జరుగుతుంది. ఈ కట్ చేస్తే మనకి ఈ పత్రహారితం కట్ చేయడం వల్ల మనకి కాయ అనేది ఆ రేపటి రోజు మనకి జనవరి ఫిబ్రవరిలో ఎండ సమయం వచ్చే సమయం కాబట్టి ఎండ వచ్చినప్పుడు మనకి ఆకు రెమ్మలు లేకపోతే ఖచ్చితంగా కాయ మీద ఎఫెక్ట్ పడడం జరుగుతుంది. దానివల్ల కాయ మచ్చ కూడా రావడం జరుగుతుంది బాబాయ్.
అది తెలుసు.
మీకు తెలుసు కదా, మీకైతే కొన్ని ఎండ శాతం ఎక్కువ ఉన్నప్పుడు మనం కాయ మీద ఎక్కువ మనకి పత్ర అంటే ఈ యొక్క ఆకులు లేకపోతే కాయ మొత్తం డ్యామేజ్ అవడం జరుగుతుంది. ఎందుకంటే కాయ మచ్చ రావడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీ కూడా గడ్డి ఎప్పుడు ఉంచుకోవాలని నేను చెప్తా. కంపల్సరీ మీకు ఎవరికైనా సరే కామెంట్ అడగండి, గడ్డి ఏ టైంలో ఉంచుకోవాలి అదని చెప్తాను ఖచ్చితంగా. బాబాయ్ చిన్న విషయం బాబాయ్, మరి మీకు పప్పాయ బెటర్ అనిపిస్తుందా, వేరే వేరే పంటలు బెటర్ అనిపిస్తుందా?
ప్రస్తుతానికైతే ఈ పప్పాయ బెటర్ అనిపిస్తుంది.
పప్పాయ బెటర్. పప్పాయ ఎందుకు బెటర్ మీకు?
ఎందుకంటే పనులు కొంచెం స్లోగా అవుతున్నా కూడా బాగానే ఉంటుంది. అది ఇక కూలోళ్ళు తక్కువ, ఏం ఖర్చు ఏమంత పెద్దగా ఉండదు.
దీన్ని కూలీ వాళ్ళు కూడా లాస్ట్ వాళ్ళే కట్ చేసుకోవడం జరుగుతుంది.
వాళ్ళే ఇక వాళ్ళది మొత్తం.
మన ఊర్లో కూడా ఎవరిని అడగాల్సిన బతిమాల్సిన అవసరం కూడా లేదు కాబట్టి.
అది
మరి నెక్స్ట్ ఇయర్ మీకు మొత్తం ఎన్ని ఎకరాలు మీకు?
పది పదిహేను ఎకరాలు
పది పదిహేను ఎకరాలు. మరి నెక్స్ట్ ఇయర్ కూడా ఇలాగే సేమ్ రెండు ఐదు అట్లా ఎకరాలు వేసుకుంటారా, లేకుంటే ఎక్కువ ఎకరాలు వేసుకుంటారా మీరు?
దిగుబడిని బట్టి చూసి
ఆహా, అంటే ఈ సంవత్సరం పోయిన ఇయర్ లాగా రేట్ మంచి కలిసి వస్తే నెక్స్ట్ ఇయర్ కూడా అదే వేసుకునే అవకాశం కూడా ఉంది.
ఉంది.
ఎందుకు ఇదే వేసుకోవాలి ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఇది వేసుకోవాలంటే ఇది కొంచెం మార్కెటింగ్లో బాగుందన్నమాట ఇది.
మార్కెట్లో బాగుంది, పని కూడా మనకి అంత ఇది ఉండదు.
అది
అసలు మనం ఏముంటది పప్పాయికి ఒకటి కలుపు మందు పిచికారి తప్ప, ఆ మధ్యలో డ్రిప్ వేసుకోవడం తప్ప అంత పని అయితే ఏముండదు.
అదే
మరి పప్పాయి ఎవరైనా వేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారా? రైతులకి ఎవరికైనా చూసే వాళ్ళకి ఎవరైనా ఎవరికైనా చెప్తా అనుకుంటున్నారా మీరు?
అది
చెప్పండి సార్, పప్పాయ వాళ్ళ అనుభవం ఏంటి మీకు?
బాగుంటే దీనివల్ల బాగానే ఉంటుంది, లాభం కూడా ఉంటాయి. అంటే అందరు వేసుకుంటేనే మంచిది ఉంటుంది.
పని తక్కువ లాభం ఎక్కువ.
అది పని తక్కువ లాభం ఎక్కువ.
పప్పాయకి వచ్చేసి పని తక్కువ లాభం ఎక్కువ.
అదే
మరి ఎవరిని చూసి ఇవన్నీ ఫాలో అవుతున్నారు మీరు?
మీ వీడియో చూసి ఇక ఫాలో మంచిదండి.
చాలా మంచిదండి. మీలాగే అందరు కూడా చాలా సపోర్ట్ చేస్తే ఇంకా బెస్ట్ అయితే ఉంటుంది మనకి. మందులు ఎక్కడ తీసుకుంటారు మరి మీరు?
మీరు మీరు ఇచ్చిన మందులే బాగానే ఉన్నాయి.
ఎలా ఉంది మరి మందులు? చెప్పేదండి చాలా బెస్ట్ రిజల్ట్. ఇది జస్ట్ ఏంటంటే మనకి మనకి మధ్యలో కలిసిన బాబాయ్ గారు మధ్యలో కలవడం వల్ల కొంచెం కొంచెం డ్రాప్ అవ్వడం జరిగింది కాబట్టి సో కాస్త దగ్గర అవ్వడం కూడా చాలా ప్రాబ్లం అయితే ఉంది. ఇంకా ఎప్పటి నుంచి ఎక్కడ కూడా స్టాప్ డ్రాప్ అవ్వకుండా అయితే తీసుకోవడం జరుగుతుంది. సూపర్ క్రాప్ అయితే మీకు ప్రతి మంత్లీ మంత్లీ ఒక వీడియో తీస్తూ ఉంటాను, మీకు చూపిస్తూ ఉంటాను. ఫీల్డ్ వర్కింగ్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది. అయితే చాలా ధన్యవాదాలండి, thank you అండి. మీకు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా సరే మన వాళ్ళు అడిగితే ఇంకా ఇవ్వడం కూడా జరుగుతుంది. సరే మరి వెళ్ళొస్తానండి. మరి నేను చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు.
నేను పిలవంగానే వచ్చారండి, చాలా ట్యాంక్ అండి, చాలా దూరం నుంచి వచ్చారు. ఓకే అండి.
ఏం కాదండి, మన సబ్స్క్రైబర్ ఎక్కడ పిలిచినా కూడా వాళ్ళ యొక్క పంట సమస్య ఎక్కడ ఉన్నా కూడా మనం రావడం కంపల్సరీ జరుగుతుంది కూడా. ఎందుకంటే మీ యొక్క సమస్య నా యొక్క సమస్య అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ప్రతిదీ కూడా మీ పంటకి ఎటువంటి సమస్య ఉన్నా మనం కంపల్సరీ చెప్పండి, కంపల్సరీ వస్తాను. మన ఛానల్ చూసే ప్రతి రైతుకు కూడా ధన్యవాదాలండి. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి, ఇంకా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మంచి మంచి మందులు కూడా చెప్పడం జరుగుతుంది. ఓకే, thank you, bye అండి.